Naveen Yadav గెలుపు దాదాపు ఖరారైపోయింది.
ఏడొస్తుంది డిపాజిట్?
Naveen Yadav 15,000 పైగా ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతారు.
10,000 కూడా రావు.
ప్రస్తుతం మనతో పాటు టీపీసీసీ జనరల్ సెక్రటరీ Sandhya Reddy గారు మనతో ఉన్నారు. సో మేడం, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బాధ్యత పెరిగింది. మేము చెప్పినామా, ఒకసారి కెమెరా అక్కడ తిప్పుకున్నట్టయితే దీపక్ గారు డిపాజిట్ కూడా రాకుండా వెళ్ళిపోతున్నారు.
ఓకే.
వీళ్ళు ఏట్లో రాయి తిన్నాడు, గూట్లో రాయి తిన్నాడు, ఎట్లా రాయి తీస్తారు అన్నట్టుగా ఇవాళ బీజేపీ కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ ప్రాతినిధ్యం వహిస్తున్న జూబ్లీ నియోజకవర్గము సిగ్గులేని కనీసం డిపాజిట్ కూడా రాలేదు. కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారు వీళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజలను కోరుకుంటుంది. ఇవాళ అహర్నిశలు పనిచేస్తుండే రేవంత్ రెడ్డి గారు.
కానీ Naveen Yadav ను మాత్రం వాళ్ళ ఫ్యామిలీని కావాలి, రౌడీల ఫ్యామిలీ అంటూ బీఆర్ఎస్ కానీ కేటీఆర్ కానీ పదే పదే ప్రచారం చేశారు.
ఈ పిల్ల పిత్రిగాడు ఈ తోక రౌడీని తోక కట్ చేసిర్రు. ఇవాళ రౌడీ రౌడీ అన్నలే వాళ్ళ తోకలే కట్ చేసిర్రు. జూబ్లీ ప్రజలు మంచి తీర్పునిచ్చిర్రు.
ఈ పోలింగ్ రోజు మనం ఈవినింగ్ చూసుకున్నట్లయితే మాగంటి సునీత కావచ్చు, పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, ఇక్కడ Srisailam Yadav ఇంటికి వచ్చి హల్చల్ చేశారు. చూసుకుందాం పోటీన తర్వాత.
ఏం చూసుకుంటారు? ఇదే చూసుకుంటారు. రౌడీయిజం వాళ్ళది, మీరే చూసిండు కదా. అంటే గెలవనప్పుడేమో నంగనాచి కబుర్లు చెప్పారు, గెలిచినా మేము గెలవబోతున్నామని వీళ్ళు అనుకుంటున్నారు. ఈ అహంకారం అనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో బొందబెట్టిరు. ఇక ఫామ్ హౌస్ అంకితం కాదు, వీళ్ళంతా తోక ముడుచుకొని మళ్ళీ బీహార్కి వెళ్ళిపోవాలి. వీళ్ళు నిజమైన తెలంగాణ గారు ఇవాళ అర్థమైపోయింది. భయాభ్రాంతులకు గురి చేసిరు జూబ్లీ ప్రజలు నవీన్ తమ్మునికి.
సో Naveen Yadav గెలుపుతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ తో ఉన్నారు అనుకోవచ్చా?
డెఫినెట్ గా కాంగ్రెస్ వైపే ఉన్నారండి ప్రజలు. నవీన్ గెలుపు ఇంకా కూడా నమ్మిండ్రు వాళ్ళు. ఎందుకంటే 2 సార్లు పోటీ చేసి ఓడిపోయినా కూడా మా వైపే ఉన్నాడు, నిజమైన నాయకుడు అని కాంగ్రెస్ పార్టీ కూడా నమ్మింది. ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇచ్చింది, ప్రజలు ఆశీర్వదించారు. రేవంత్ అన్న సారథ్యంలో తమ్ముడు చక్కగా పనిచేస్తాడు. అక్కడ ఏవైతే హామీలు ఇచ్చినామో హామీలు నెరవేరుస్తామో. డెఫినెట్గా ఏది చెప్తామో అదే చేస్తాము. గతంలో ఒక్కటే చెప్పిండు KCR ఉప ఎన్నికలలో, పాలిచ్చే బర్రె కావాలన్నా గడ్డి తినే దున్నపోతు కావాలని. గడ్డి తినే దున్నపోతు బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్లో వడబెట్టిరు. పాలిచ్చే ఆవును ప్రజలు కోరుకున్నారు, జూబ్లీ ప్రజలు. కాబట్టి కర్మ సిద్ధాంతం, మీకు కర్మ ఎవరికి ఏది ఇస్తుందో అదే ఇస్తుంది. ఇప్పటికైనా తెలుసుకోండి. ఇప్పటికైనా ఆడబిడ్డను ఏడిపించారు మీ ఇంటి ఆడబిడ్డను. ఆ కన్నీరు మామూలుగా అది కాదు. తివార్ జైలుకు పోయి వచ్చింది, మళ్ళీ కొత్త వేషం వేసింది. ఆమెకు భరోసా వాళ్ళు సునీతమ్మకి ఇస్తారంటే కూడా ఎవరు నమ్మలేదు. అందుకని చెప్పేసి కర్రగాల్సి వాత పెట్టించారు. కేల్కతన్ దుకాన్ బంద్
నవీన్ యాదవ్కి ఎంత మెజార్టీ వస్తుంది అంచనా వేస్తున్నారు?
వస్తుంది. మేము అనుకున్నాం ఇంకా మంచి మెజార్టీ ఇస్తారు, ఇంకా రౌండ్స్ ఉన్నాయి కాబట్టి 16,000 పై చీకున్నది. ప్రజలు ఇంకా మంచి తీర్పునిస్తారని మేము గౌరవిస్తాం.
చూసారు కదా, ప్రజలు కాంగ్రెస్ ని నమ్మారని చెప్పేసి కూడా సంధ్యారెడ్డి గారు చెప్తున్నారు.